పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్పై అయితే అనేక ఆంక్షలు అయితే విధించింది. ఇందులో భాగంగా అయితే సింధు నది ఒప్పందాన్ని కూడా తాత్కాలికంగా నిలిపివేసింది. అంతేకాకుండా పాకిస్తాన్కు పలు ఎగుమతులను కూడా నిలిపివేసింది. దీంతో పాకిస్తాన్ కూడా భారత్పై అంటే కొన్ని ప్రతీకారంగా కొన్ని చర్యలు కూడా తీసుకుంది. ఇందులో భాగంగా అయితే పాక్ గగనతలం నుంచి భారత విమానాలు వెళ్ళొద్దని చెప్పేసి కూడా నిషేధం విధించింది. అయితే దీనివల్ల భారత్ కంటే పాకిస్తాన్కే నష్టం ఎక్కువ అని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే ఏదైనా దేశ గగనతలంపై ఇతర దేశాలకు సంబంధించిన విమానయాన సంస్థలకు చెందిన విమానాలు వెళ్ళినట్లయితే ఆ దేశానికి కొంత ఫీజు చెల్లించాలి, దాన్నే ఓవర్ ఫ్లైట్ ఫీజు అంటారు. సో దాదాపు వారానికి ఎనిమిది వందల విమానాలు అయితే పాక్ గగనతలం నుంచి వెళ్తాయి, అవి భారత్ చెందిన విమానాలు. సో ఈ విమానాలు అయితే రోజుకు అంటే విమానయాన సంస్థలు రోజుకు లక్ష ఇరవై వేల డాలర్లు అయితే పాకిస్తాన్కు చెల్లించ చెల్లించాలి. సో ఈ మొత్తాన్ని కూడా ఇప్పుడు పాకిస్తాన్ నష్టపోతుంది. అలాగే మనం చూసుకోవచ్చు, పుల్వామా ఘటన తర్వాత కూడా ఐదు నెలల పాటు పాకిస్తాన్ అయితే తన గగనతలాన్ని మూసివేసింది. దీంతో పాకిస్తాన్ దాదాపు వంద మిలియన్ డాలర్లు నష్టపోయినట్లయితే అంచనా వేస్తున్నారు. తాజాగా కూడా భారత విమానయాన సంస్థలకు చెందిన విమానాలకు బా పాకిస్తాన్ గగనతలాన్ని నిషేధించింది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. మరోవైపు భారత్ కూడా కొన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. పాకిస్తాన్కు చెందిన విమానయాన సంస్థలకు చెందిన విమానాలను భారత్ గగనతలం నుంచి వెళ్లకుండా ఉండేందుకు కూడా నిషేధం విధించాలని కూడా భారత్ భావిస్తుంది. దీనిపై కూడా చర్చలు కొనసాగుతున్నట్లయితే తెలుస్తుంది. దీనిపై అధికార ప్రకటన రావాలి. ఒకవేళ పాకిస్తాన్ విమానాలు భారత్ గగనతలాన్ని ఉపయోగించకుండా వెళ్ళాలని చెప్పేసి భారత్ ఆదేశించినట్లయితే పాకిస్తాన్ విమానయాన సంస్థలకు తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉంది. ఎందుకంటే పాకిస్తాన్కు చెందిన విమానాలు మలేషియా కావచ్చు, అలాగే కౌలాలంపూర్ కావచ్చు, థాయిలాండ్కు వెళ్ళాలంటే ఇండియాపై ఇండియా మీద నుంచే వెళ్ళాలి. సో ఒకవేళ ఇండియా గగనతలాన్ని వాడొద్దని చెప్పేసి కూడా భారత్ ఆదేశించినట్లయితే పాకిస్తాన్ విమానయాన సంస్థలు అయితే తమ విమానాలను ఇతర దేశాల గుండా మళ్లించాల్సిన అవసరం ఉంటుంది. దీంతో ఎక్కువ ఖర్చు కావడమే కాకుండా సమయం కూడా ఎక్కువ పట్టే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ ఏమైనా పునరాలోచన చేసినట్లయితే భారత్ తన నిర్ణయాన్ని విరమించుకునే అవకాశం ఉంది. లేకపోతే పాకిస్తాన్ తమ గగనతలంపై భారత విమానాలపై నిషేధాన్ని కొనసాగించినట్లయితే భారత్ కూడా తగిన చర్య తీసుకునే అవకాశం ఉంది. పాకిస్తాన్కి చెందిన విమానాలు తమ దేశం గుండా వెళ్ళొద్దని చెప్పేసి కూడా భారత్ కూడా ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉంది. దీంతో పాకిస్తాన్ అటు ఆర్థికంగానూ నష్టపోనుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే మన ఇండియా నుంచి పాకిస్తాన్ విమానాలు వెళ్ళకపోతే అక్కడ విమానయాన సంస్థలకు కూడా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. కాబట్టి దీనిపై పాకిస్తాన్ పునరాలోచన చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది.
Subscribe to One India and never miss an update.